సంసారం ఒక సాగరం పార్ట్ ట్వంటీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శివయ్య పైకి లేచి నేను పొలానికి వెళ్తున్నాను బంగారు తల్లి అంటూ జాహ్నవి తల మీద నిమిరి వెళ్ళిపోయారు. లోపలి ఏం చేస్తున్నావు సీతమ్మ అంటూ లోపలికొచ్చింది గౌరమ్మ. సీతమ్మ బాధపడుతూ ఉంది. ఏంటే పిచ్చి మొహం, అలా ఏడుస్తున్నావెందుకు అంటూ గౌరమ్మ మనసు కొట్టుకుపోయింది. సీతమ్మ ఏడుస్తుంటే ఏం చెప్పనక్క, పెళ్ళయ్యాక ఒక్కరోజు కూడా నేను సరిగ్గా సుఖపడింది లేదు. ఏదో ఒక ఆడదానిగా గుర్తించి అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చేవాడే తప్ప నా మీద అంత ప్రేమ లేదు అతనికి. కనీసం కూతురు ఎలా ఉంది ఏంటి అన్న ప్రశ్న లేదు. పైగా ఆ సుందరానికి చేద్దామనుకున్నాడు బంగారం లాంటి పిల్లను ఇచ్చి పెళ్ళి, అసలు తండ్రేనా అంటూ ఏడ్చింది సీతమ్మ. ఏ రోజుల్లో ఉన్నావే పిచ్చి తల్లి, ఆ ఇంగ్లీషోడు ఏమీ నేర్పకపోయినా మన వాళ్ళకి తాగుడు నేర్పాడు. ఆ వ్యసనం ఉంటే దేనికైనా లొంగిపోతారు మగవాళ్ళు. పైపెచ్చు నీ మొగుడికి వేరే పెళ్ళాం కూడా అన్ని వ్యసనాలు ఉన్నవాడికి ఇవన్నీ పడతాయా? ఇప్పుడు ఇదేమైనా కొత్త అంటూ గౌరమ్మ ఎప్పట్లాగానే సీతమ్మ భుజం తట్టి ఉంది. అక్క, మీరు ఉండబట్టి ఏ కష్టాలకైనా ఆదుకోబట్టి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్పబట్టి ఇలా ఉన్నాము, కానీ లేకుంటే ఇద్దరు ఆడపిల్లలతో నా బతుకు ఏమిటి అని ఏడ్చింది సీతమ్మ. వచ్చిన డబ్బులు మూడు వంతులు తీసుకొని ఈ డబ్బులు ఇచ్చాడక్క. ఆ పొలం నాది, పుట్టింటి వారు ఇచ్చింది, కౌలకు ఇచ్చి ఇచ్చాము. ఇంకా వాళ్ళు మంచివాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంత డబ్బులు అతనికి ఇవ్వకుండా నాకే ఇస్తున్నారు చాటుగుండా. నా పొలం డబ్బులు నేను తినడానికి ఈ దొంగదారి ఎందుకు నాకు? ఏ ముహూర్తంలో ఇంట్లో కా ఇంట్లో కాలు పెట్టానో కానీ ఎప్పుడూ నా కళ్ళు తడి ఆరలేదక్క. మా అత్తగారు ఉన్నప్పుడే కొంత బాగుండేది నా బతుకు అంటూ ఉండు బంగారం బంగారం చూస్తుందేమో అని ఒక పక్కన చూసి లేదు అంటూ కళ్ళు తుడుచుకుంది సీతమ్మ. జరిగిందేదో జరిగిపోయింది. అసలు నీ అందం ముందు ఆ పంకజం ఏం బాగుంటుంది? కొందరు మగవాళ్లకు ఏం నచ్చుతుందో గాని విచిత్రంగా ఉంటాయి అక్క, చిన్న మాట అంటూ చెప్పడానికి సంశయించింది సీతమ్మ. చెప్పవే, నా దగ్గర నీకు సిగ్గు ఎందుకమ్మా అంటూ నవ్వింది గౌరమ్మ. జాను బంగారానికి మాట్లాడడం చేత కావడం లేదు. భర్త దగ్గర ఎలా ఉండాలో, కాపురం ఎలా చేసుకోవాలో కొన్ని విషయాలు చెప్పక్క, తల్లిగా నేను చెప్పలేను ఆ మాటలు అన్నది సీతమ్మ. అది నువ్వు చెప్పాలంటే నేను ఇప్పుడే అందుకే దాని దగ్గర కూర్చుందామని వెళ్తున్నా అన్నది గౌరమ్మ. పెరట్లో ఉయ్యాలలూగుతూ జామకాయలు తింటూ ఉంది జాహ్నవి. ఇదిగో జాహ్నవి, మీ ఆయన నువ్వు ఎలా ఉంటున్నారు అని అడిగింది గౌరమ్మ. అమ్మో, ఎవరికీ చెప్పకూడదంట, మా ఆయన చెప్పారు నాకు అన్నది జాహ్నవి. సరేలే, నేను నీకు పెద్దమ్మనేగా, భయమైతే వద్దులే అన్నది గౌరమ్మ. అదేమీ కాదు పెద్దమ్మ అంటూ గౌరమ్మ ఒడిలో పడుకుంది జాహ్నవి. చాలా బాగా ఉంటాను, భర్తను సుఖపెట్టడం భార్య పద్ధతి అంట పిన్ని చెప్పింది అంటూ నవ్వింది జాహ్నవి. మరి మీ ఆయన నిన్ను చాలా చక్కగా చూసుకుంటున్నాడా, ఇబ్బంది పెడుతున్నాడా అన్నది గౌరమ్మ. లేదు, కానీ మొదటిసారి నాకు చాలా ఇబ్బంది పెట్టారు అన్నది జాహ్నవి బుంగమూతి పెట్టుకొని గౌరమ్మ వైపు చూస్తూ. ఏమి ఇబ్బంది పెట్టారు అంటూ నవ్వుతూ చిన్నగా అడిగింది గౌరమ్మ. మొట్టమొదటిసారి అంటూ వారిద్దరి తొలి కలయిక గురించి చెబుతూ ఉంది జాహ్నవి. ఆ రోజు చాలా అనిపించింది, కావాలనే అన్నీ విన్నది గౌరమ్మ. తర్వాత అంతా బాగుంది, నాకే కావాలి అనిపిస్తే నేనే అడుగుతున్నాను పెద్దమ్మ అన్నది జాహ్నవి నవ్వుతూ. మొదటిసారి అందరికీ అలాగే ఉంటుంది, అందులో మీ ఆయన తప్పేమీ లేదు. ఇక తర్వాత నీకు నచ్చింది అని అలా అడగకూడదు. ఆడపిల్లంటే బెట్టుగా ఉండాలి. కొత్తలో మగవాళ్ళకు ఆ మాటలు నచ్చినా తర్వాత నచ్చవు. జాగ్రత్తగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. రాత్రిపూట ఎంత సంతోషంగా ఉన్నా తెల్లవారేసరికి చాలా చక్కగా రెడీ అయి మాత్రమే కనిపించాలి అందరికీ. మనం పడుకున్న పక్క దుప్పట్లు మడతలు పెట్టుకోవాలి అని గౌరమ్మ చెబుతుంటే, అవును అవన్నీ ఆయనే మడత పెడతారు, నా ముఖం అంతా సరిచేసి బయటకు పంపిస్తారు అని నవ్వుతూ చెప్పింది జాహ్నవి. తప్పమ్మా, భార్యగా నువ్వు అన్నీ చక్కగా చూసుకోవాలి. కాస్త పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గేసుకోవాలి. ఇంటి ముందు వంటగది శుభ్రంగా తుడిచి నీటుగా పెట్టుకోవాలి. ఇల్లు గుమ్మాలు అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. మనం విడిచిన బట్టలు కూడా ఒక బుట్టలో పెట్టుకోవాలి, ఎవరికీ కనపడకూడదు. బాత్రూంలో నీట్గా ఉంచుకోవాలి. మనం విడిచిన బట్టలు అక్కడ ఉంచకూడదు. వాడిన సబ్బు కూడా నీళ్ళల్లో లేకుండా చూసుకోవాలి. వంట నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఎన్ని చేసినా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారు మనల్ని మెచ్చుకుంటున్నారు అని పొంగిపోకూడదు. ఎచ్చులుగా అన్నీ నాకే తెలుసు అన్నట్లు మాట్లాడకూడదు. మీ అక్క సంసారం ఇంకా గొప్పదే, కానీ మీ అక్క కుటుంబం గురించి పొగడకూడదు. నువ్వు అత్తగారింట్లో అలాగే పుట్టింటి గురించి కూడా ఓ పొగడకూడదు, హద్దులుంటాయి. అవునా పెద్దమ్మ అంటూ అలాగే చూస్తుంది జాహ్నవి. నీకన్నా చిన్న వయసులోనే మాకు పెళ్ళిళ్ళయ్యాయి, కానీ తెలివిగా అన్నీ గమనిస్తూ పెరిగాము కాబట్టి పద్ధతిగా ఉండేవాళ్ళం. మీ నాన్న అమ్మ సుఖంగా ఉంటూ మీరు కూడా వారి దగ్గర ఆనందంగా పెరిగితే మీకు కొన్ని తెలివితేటలు వచ్చి ఉండేవి. తండ్రి తోడు లేని పిల్లలతో బయటకు వెళ్ళడం చేతకాని మీ అమ్మ ఇంట్లో ఇంట్లోనే పెంచుకుంటూ భయం భయంగా ఉండేసరికి నీకు అసలు ఏమీ అర్థం కాలేదు. మీ అక్కకు వచ్చిన సంబంధం వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి దాంతో అసలు ఇబ్బందే లేదు. ఎటొచ్చి ఇబ్బందంతా నీకే. అత్తగారిల్లు ఎలా ఉన్నా మనం గౌరవించి తీరాలి. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కరు మాట్లాడుతున్న మాటలకి వారి ముఖ కవలికలకు సంబంధం ఉండదు. గమనిస్తే అవన్నీ తెలుసుకొని మౌనంగానే ఉంటూ తెలివిగా ఉండాలి. ఎవరైనా ఒక పని మనల్ని బతిమాలి చేయించాక వెంటనే మనం ఇబ్బంది పడితే అది వారి వల్ల ఏమైనా జరిగిందా అన్న అవగాహన కూడా ఉండాలి అని గౌరమ్మ చెబుతున్నప్పుడు ఈ విషయము మా ఎదురింటి బామ్మగారు కూడా చెప్పారు. అక్క ఏది ఇచ్చినా తాగకు అని చెప్పారు రహస్యంగా. అలాగే మా వారు కూడా అలాగే చెప్పారు అంటూ కళ్ళు పెద్దవి చేసి చాలా విచిత్రంగా భయంగా చూస్తూ చెప్పింది జాహ్నవి. ఇంకా ఎవరైనా ఏమైనా చెప్పారా నీ తోడికోడల మీద అన్నది గౌరమ్మ. అవును, వరలక్ష్మి పిన్ని చెప్పింది, చాలా జాగ్రత్తగా ఉండమని ఒకసారి అంటూ ఏడుపు ముఖం పెట్టుకుంది జాహ్నవి. ఒకరోజు తనకు మేకులు గుచ్చుకున్న సంగతి గుర్తుకు వచ్చింది. ఆ మాట చెప్పింది జాహ్నవి. అయితే ఇంట్లో ఒక తే తోడేలు లాంటి తోడి కోడలు ఉందన్నమాట. ఎప్పుడు ఏది ఎలా చిక్కుతారా అమాయకులు అన్నట్లు ఉంటారు అటువంటి అడవి రాక్షసులు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి జాహ్నవి. తెలిసినట్లుగా కూడా ఉండకూడదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. అందరూ కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళు కాబట్టి నిరంతరం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. నీకేమీ తెలీదు, వంట రాదు, ఇలాంటివన్నీ ఈసడించుకుంటున్నారు అని బాధపడకుండా అప్పుడు నువ్వు కొద్ది కొద్దిగా చేయడం నేర్చుకోవాలి. ఎవరు ఏమీ అనరు నిన్ను అంటూ చెబుతున్న గౌరమ్మ వైపు అలాగే చూస్తుంది జాహ్నవి. చందమామ లాంటి అందమిచ్చాడు మీ అమ్మకు వలె, కాకుంటే అదృష్టం నీకు మంచి భర్తనిచ్చాడు. అంత రూపవంతుడు కాకపోయినా గుణవంతుడు, అందువల్ల భయం లేదు కొంత అనే మనసులో అనుకుంటూ తెలివిగా ఎలా ఉండాలి ఏంటి, ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకోయే పడుకోబోయే వరకు ఎంత బాధ్యతగా ఉండాలి అన్న విషయాన్ని చెప్పారు గౌరమ్మ గారు. అంతేకాదు భర్త దగ్గర ఎలా నడుచుకోవాలి, ఏదైనా మనకు మనమే అడిగినట్లు ఉండకూడదు. అలా అని వారు అడిగినప్పుడు కాదు అనకూడదు. అప్పుడే ఆనందంగా ఉంటుంది మగవారికి అని వివరించి చెప్పింది గౌరమ్మ. మళ్ళీ వచ్చే ఏటికి బిడ్డ తల్లివవుతావు, అందుకే తెలివిగా ఉండాలి నువ్వు అని చెప్పారు గౌరమ్మ గారు. పెద్దమ్మ నిన్ను అడగవచ్చా అన్నది జాహ్నవి. అడుగు తల్లి అన్నారు గౌరమ్మ. నీకెందుకు పిల్లలు పుట్టలేదు, మీరు అలా ఉండరా అంటూ అమాయకంగా అడిగింది జాహ్నవి. అయ్యో పిచ్చి పిల్ల, ఇలాంటి ప్రశ్నలు ఎవరిని వేయకూడదు అన్నది గౌరమ్మ నవ్వుతూ. మరి వరలక్ష్మి పిన్ని చెప్పారు భర్తతో అలా ఉంటేనే పిల్లలు పుడతారు అని, నాకు అలా ఉండకపోతే చాలా తప్పు అని కూడా చెప్పారు అంటూ నవ్వింది జాహ్నవి. అప్పుడు అర్థమైంది గౌరమ్మ గారికి జాహ్నవి వేసిన ప్రశ్నలు. పిచ్చి పిల్ల, ఎటువంటి ప్రశ్నలు వేశావే నువ్వు, ఇంతవరకు నన్ను ఎవరూ అడగలేదు ఇలాంటి ప్రశ్న అని నవ్వేశారు గౌరమ్మ గారు. నా దగ్గర పర్వాలేదు కానీ జాహ్నవి, ఇటువంటి మాటలు పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడకూడదు అంటూ వివరించి చెప్పారు గౌరమ్మ గారు. భర్త ముందు కలకలలాడుతూ ఉండాలి, అంతేగాని అంత ముడి వేసుకొని జిడ్డు ముఖంతో ఎడాపెడా బట్టలు కట్టుకొని కనపడకూడదు అని చెబుతున్న గౌరమ్మ గారి మాటకు అడ్డు వచ్చి అంటే మా తోడికోడలులాగానా అన్నది జాహ్నవి.
ఏమో నాకు తెలీదు, అలా మాత్రం ఉండకూడదు అన్నారు గౌరమ్మ. ప్రతిరోజు ఏదో ఒక మంచి విషయాన్ని, జీవితానికి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా చెబుతున్నారు. తను చెప్పగలిగినవి సీతమ్మ గారు చెబుతున్నారు. ఎవరైనా వచ్చినప్పుడు ఎలా ఉండాలి, బయట వాళ్ళు వచ్చినప్పుడు వారిని ఎలా గ పలకరించాలి అంటూ శివయ్య గారు చెప్పేవారు. హాయిగా గడిచిపోతున్న జాహ్నవి మనసంతా భర్త మీదకు వెళ్ళిపోతూ ఉండేది మధ్య మధ్యలో. అలాగే ఒకరోజు గౌరమ్మ గారి ఒడిలో పడుకుంటే గౌరమ్మ గారు చెప్పే మాటలు వినకుండా ఆకాశంలోకి చూస్తూ ఉంది జాహ్నవి. ఏమిటి జాను, నేను చెప్పినది వినలేదా అన్నారు గౌరమ్మ గారు. లేదు పెద్దమ్మ, నాకు ఆయన గుర్తుకొస్తున్నారు, ఆయన దగ్గరకు వెళ్ళిపోవాలి అనిపిస్తున్నది అన్నది జాహ్నవి బాధగా. అయితే మీ ఆయన మంచివాడే అంటూ నవ్వింది గౌరమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ ఒక్కటి చేయండి. ఏ ఆడపిల్లైనా అత్తింట్లో బాధలున్నా కూడా అత్తగారింటికి వెళ్ళిపోవాలి అని అనుకుంటుందో ఆ ఆడపిల్ల భర్త మంచివాడే అన్నట్లు అర్థమని చెప్పారు గౌరమ్మ గారు. అవును, రాత్రిపూట కూడా ఆయనే గుర్తుకొస్తున్నారు నాకు, నన్ను ఇలాగే ఒడిలో పడుకోబెట్టుకుంటారని చెప్పింది జాహ్నవి. అలాంటివి చెప్పకూడదమ్మా అన్నారు సీతమ్మ గారు. ఏమిటో మీ గూల, ఒకసారేమో అన్నీ అడుగుతుంటారు గుచ్చి గుచ్చి, ఒక్కోసారేమో చెబుతుంటే అలా అడగకూడదు అంటారు. ఏమిటో మీ పెద్దవాళ్ళ గోల నాకు తెలియడం లేదు అన్నది జాహ్నవి. మూడు రోజులు గడిచేసరికి జాహ్నవికి జగపతి మీదకు గాలి మళ్ళింది. జగపతికి ఏమీ తోచడం లేదు. ఇలాంటి అనుభవం ఎప్పుడూ లేదు జగపతికి. ఎందుకో పదే పదే జాహ్నవి గుర్తుకు వస్తుంది. ఒక మనిషి లేకపోతే ఇలా పదే పదే గుర్తుకు వచ్చి అన్నం తినబుద్ధి కావడం లేదు, నిద్ర పట్టడం లేదు, ఏమిటో ఇది అని తనలోని ఆలోచనలకు తనే నవ్వుకుంటున్నాడు. చాప మీద పడుకున్న జగపతి ఏమీ తోచడం లేదు. ఎటు చూసినా జాహ్నవి కనిపిస్తుంది. ఇంటి ముందు ఉన్న ముద్దమల్లి చెట్టు పువ్వులు విరగ కాసింది. ఆ ముద్దమల్లె పువ్వులో నుండి జాహ్నవి ముఖం కనిపిస్తే మరింత ఆశ్చర్యం కలిగింది జగపతికి. పైకి లేచి కూర్చొని తలగోక్కున్నాడు. ఏంటి చిత్రంగా ఉంది, ఏమో సుబ్బలక్ష్మితో ఎన్నాళ్ళగానో అలవాటు ఉంది, కానీ ఎప్పుడూ ఇలా గుర్తుకొచ్చి తిప్పలు పడిందే లేదు. కావాలనుకుంటే సుబ్బలక్ష్మి దగ్గరకు వెళ్ళడం, పని ముగించుకొని రావడం అంతే తప్ప ఇలాంటి అనుభవం కలగలేదు ఎప్పుడు. దీనిని ఏమంటారో తెలియడం లేదు అని అలాగే అక్కడున్న కొబ్బరి చెట్టు ఆకులు కదులుతుంటే వాటి వైపు చూసి నవ్వుతున్నాడు జగపతి. జామ చెట్టు ఎక్కి కూర్చొని జాంకాయ తింటున్న జాహ్నవి కనిపించింది. అక్కడ ఉన్నది కొబ్బరి చెట్టు కదా, జామ చెట్టులా కనిపిస్తుందేమిటి అనుకొని ఏమిటో ఒకలా ఉంది. జాహ్నవిని తీసుకువస్తే బాగుంటుంది, రెండు మూడు రోజులు అయ్యింది కానీ వారం ఉంచాలి అన్నారు కదా అనుకొని జగపతి అలాగే కళ్ళు మూసుకుంటే జగపతి గుండెల మీద జాహ్నవి వాలినట్టు అనిపించింది.
జాను అంటూ తల నిమురుతూ కళ్ళు తెరిచేసరికి మ్యావ్ మ్యావ్ అంటూ పిల్లి కూర్చునుంది. చిచి అంటూ పైకి లేచి కూర్చున్నాడు మళ్ళీ జగపతి. ఒరే జగ్గు, ఏంటి కొట్టు తీయవా? వెళ్ళి కాస్త కూడు తినిపోరా పనికి అంటూ వీరలంకమ్మ పెద్దగా అరిచింది. ఆ వెళ్తానమ్మా అన్నాడు జగపతి. ఏంటో రెండు రోజుల నుంచి సరిగా ముద్ద ముట్టలేదు, పెళ్ళా మీద బెంగ ఏమిట్రా అంటూ నవ్వింది వీరలంకమ్మ. ఓయబ్బో, ఇటువంటి మాటలు కూడా ఉన్నాయా ఈ చెత్తముండ దగ్గర అంటూ మనసులో తిట్టుకుంది అంజమ్మ. అత్తయ్య ఇదిగోండి అంటూ వార్చిన గంజికి జీలకర్ర ఉప్పు కలిపి కరివేపాకుతో తాలింపు పెట్టి తీసుకొచ్చింది అంజమ్మ.
చాలా.
నీరసంగా ఉన్నారు, తాగండి అంటూ దగ్గర కూర్చుంది. తాగుతాలే, నువ్వు లోపలికి వెళ్ళి పొట్టుపోయి సంగతి చూసుకో, వంట చెయ్యాలి అంటూ అరిచింది వీరలంకమ్మ. ఆ చిన్న కోడల్ని చూస్తే ముచ్చట, నన్ను చూస్తే విసుగు. కొడుకులిద్దరితో బాగా మాట్లాడుతుంది, మళ్ళీ నా ముఖం చూస్తుంటే దెయ్యం కనిపిస్తుందంటే దెయ్యం ముఖం దానా అని మనసులో తిట్టుకుంటూ వెళ్ళింది లోపలికి అంజమ్మ. ఏమిటో ఎంత సక్కంగా ఉన్నా పిల్ల లేదు పీసు లేదు నా బతుక్కి. ఒక్కసారి అలా చేశాను, మళ్ళీ చేయాలంటే ఎలా? ఆ పిచ్చి మొహం దానికి కడుపొస్తే ఏంటి కథ అంటూ తన కోపాన్ని అంట్ల మీద చూపిస్తూ విసురుగా తోముతోంది అంజమ్మ. ఏమిటి అంట్లు మాట్లాడుతున్నాయి అంటూ రంకెపెట్టింది వీరలంకమ్మ. అబ్బే త్వరగా వంట చేయాలి అని గబగబా చేస్తున్నా అంతే అత్తమ్మ అన్నది అంజమ్మ. ఇంతలో పసరు మందు తాగి వచ్చాడు శేషగిరి. ఏరా ఏదైనా గుణం కనిపిస్తుందా? అంతా బాగానే ఉందా నీకు అంటూ అడిగింది వీరలంకమ్మ. పెళ్ళయి పుష్కరం గడిచిపోయింది, ఇంకా పిల్ల పీసు లేదు. ఈ పసరు వైద్యం పనిచేసి నువ్వు ఆ మందు జోలికి పోకుండా చక్కగా ఒక బిడ్డకు తండ్రైతే బాగుంటుందిరా అంటూ కొడుకు వైపు చూసి బాధపడుతుంది వీరలంకమ్మ. నవ్వుతూ లోపలికి వెళ్ళి గంజి తెచ్చుకుని తాగుతున్నాడు శేషగిరి. ఏంట్రా తమ్ముడు కొట్టుకు వెళ్ళవా, నన్ను తీయమంటావా వెళ్ళి అన్నాడు శేషగిరి. లేదన్నయ్యా అంటూ చాప చుట్టబెట్టి స్నానం చేశాడు గబగబా జగపతి. ఇంతలో వేడివేడిగా బియ్యం రవ్వ ఉప్మా చేసి తీసుకొచ్చింది అంజమ్మ. బాగా మరుగుతున్న ఎసట్లో బియ్యం పోసి కాస్త కొట్టుకొని ఉడుకుతున్నప్పుడు వంచేసి ఆరబెట్టుకొని ఎండలో బాగా ఆరిపోయాక తిరగలితో రవ్వలాగా విసురుతారు, అదే బీపీ రవ్వ. కమ్మగానే చేస్తుంది వంట మాత్రం, బుద్ధి ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది అనుకున్నాడు నవ్వుతూ శేషగిరి. ఉప్మా తింటూ ఈ గంజి తాగరా జగ్గు, తాలింపు వాసనతో భలే ఉంది, ఏమీ తినబుద్ధి కాని నీకు కాస్త బాగుంటుందన్నాడు నవ్వుతూ శేషగిరి. ముఖమంతా లాగేసింది తమ్ముడికి మూడు రోజులకే అంటూ నవ్వాడు మళ్ళీ శేషగిరి. నవ్వేశాడు జగపతి. కొడుకులిద్దరూ ముచ్చటగా నవ్వుతుంటే మురిసిపోతూ అదే నేను అంటున్నాను అంటూ నవ్వింది వీరలంకమ్మ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.